సో నీకు దేవుడు వచ్చి వరాలు ఇస్తే లేదా నువ్వు కూడా చేస్తే ఏది చేయడు. ముందు నీ అంతటా నువ్వు లోపల నుంచే రావాలి ఆ మార్పు అనేది. ఆ మార్పు రావాలంటే ఏదో ఒక ఆశయం ఉండాలి. ఆశయం కావాలంటే అదే స్వామి వివేకానంద జీవిత చరిత్ర చదవాలి, నీకేం అక్కర్లా. కానీ మనకి మత ప్రాతిపదిక మీద ఇట్ల మీద కొన్ని కొన్ని ఇట్లాంటివన్నీ తీసేసే తప్ప చాలా సందర్భాల్లో చాలామంది చెప్తుంటారు వివేకానందుడి జీవితమే ఒక నాన్ డీటెయిల్ కింద పెడితే భారతదేశం మరింత అభివృద్ధి చెందుతుంది అని. ఎప్పుడు కూడా ఆయన ఒకటే చెప్తాడు, దేశభక్తి మనకు ఉండాలని. దేశభక్తి ఎంతలాగా ఉండాలంటే ఆయన అమెరికా వెళ్ళినప్పుడు కూడా అమెరికాలో లగ్జరియస్ మంచాలు ఎన్నేస్తే ఎప్పుడు కూడా మంచం మీద పడుకునేవాడు కాదు ఆయన. ఆ పడుకోకుండా కిందనే పడుకుని ఏడుస్తుండేవాడు. నా దేశంలో ఎంతోమంది ప్రజలు పడుకోవడానికి షెల్టర్ లేక, తినడానికి తిండి లేక కింద పడి వాళ్ళు ఏడుస్తుంటే నేను ఇక్కడ ఎలా పడుకోగలని చెప్పి ఏడుస్తూ ఉండేవాడు. అదేవిధంగా అక్కడ అందరితో కూడా ఏంటంటే ఫైట్ చేసేవాడు. మీరు మా దేశానికి డబ్బులు పంపించి చర్చిలు కట్టడం ఇది కట్టడం కాదు, మా దేశంలో చాలామంది నిరుపేదలు ఉన్నారు, ముందు వాళ్ళకి అన్నాన్ని పెట్టే ప్రయత్నం చేయండి అనేవాడు ఆయన. అలాగే 4 సంవత్సరాలు అమెరికా వెస్ట్రన్ కంట్రీస్ అన్ని తిరిగి వచ్చిన తర్వాత చంటి పిల్లవాడు ఏ విధంగా పొర్లుతాడో తల్లి ఒడిలో, అదేవిధంగా రామానందపూర్ మహారాజు వీళ్ళంతా సమక్షంలో చూస్తుండగా పాంబన్ బీచ్లో నేలపడి దుల్లాడు ఆయన. ఎందుకంటే 4 సంవత్సరాలు నా మాతృదేశాన్ని దూరంగా అయిపోయినని చెప్పి. సో ఆ విధంగా ముందేంటంటే మాతృదేశాన్ని ప్రేమించాలంటే ముందు మన అమ్మా నాన్నలు ప్రేమించాలి. ఈ రోజుల్లో చాలామందికి అదొక ఫ్యాషన్ అయిపోయింది. చిన్నతనంలో మనం ఏంటంటే మన ఏలు పట్టుకుని నాన్న నడిపిస్తుంటే మా నాన్నే సర్వం అనుకుంటాం. కాస్త 9వ తరగతి 10వ తరగతి వచ్చేటప్పటికి ఏంటంటే మన ఫ్రెండ్స్తో ఉంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ ఏంటంటే తల్లిదండ్రులు కార్ల మీద లేకపోతే పెద్ద పెద్ద ఐఫోన్లు ఇవన్నీ తిరుగుతుంటే అప్పుడు అనుకుంటాం మా నాన్న ఏదో అనుకున్నాం తప్ప అనుకున్నంత గొప్పోడు కాదు, వాళ్ళ నాన్న కార్లు అవన్నీ, మా నాన్న సైకిల్ కూడా లేదు అనుకుంటాం. కానీ కొంత వయసు వచ్చి పెళ్ళి ఇవన్నీ అయిన తర్వాత మా నాన్న బొత్తిగా అసలు ఏమీ తెలియదు అతనికి, ఏదో చెప్తూ ఉంటాడు ఏదో చెప్తూ ఉంటాడు అనుకుంటాం. పెళ్ళై పిల్లల్ని కన్న తర్వాత అప్పుడు కాస్త మళ్ళీ స్కూల్ ఫీజులు ఇవన్నీ కట్టే స్టేజ్కి వచ్చేటప్పటికి ఏదో అనుకున్నాను కానీ మా నాన్న నేను అనుకున్నంత తెలివి తక్కువవాడు కాదు, మొత్తం మీద మేనేజ్ చేసేవాడు బాగానే ఫీజు ఇవన్నీ అనుకుంటాడు. ఆ తర్వాత మళ్ళీ కాస్త వయసు వచ్చిన తర్వాత ఆ పిల్లలు వీళ్ళంతా మళ్ళీ హాస్పిటలైజేషన్ రకరకాల ఖర్చులు వచ్చినప్పుడు అక్కడ ఇక్కడ అప్పు చేయవలసి వస్తే మా నాన్న దేవుడు నిజంగానే ఎలాగీదేడో ఎంతమందిని పెట్టుకుని అనుకుంటాం, అప్పటికి నాన్న ఉండడు. కాబట్టి ఉన్న ప్రత్యక్ష దైవాలు అమ్మ నాన్న. ముందు మీరు అమ్మా నాన్నలకి దండం పెట్టడం నేర్చుకోండి. అదే అబ్దుల్ కలాం గారు అంటారు, తల్లిదండ్రులకి ఎవరైతే దండం పెడతాడో వాడు అడ్డమైన వెధవలకి దండం పెట్టక్కర్లేదు, ఎవడైతే తల్లిదండ్రుల్ని ఇగ్నోర్ చేస్తాడో వాడు అడ్డమైన వాళ్ళకి దండం పెట్టాలని. ఈ రోజున మనం చూడండి, రాజకీయ ప్రారంభం కోసం దేనికోసం ఒక ఆటో కొన్నా, ఒక కారు కొన్నా, ఒక ఎమ్మెల్యే గారి దేవంలో లేకపోతే ఇంకో దేవంలో అంటాం తప్ప అమ్మా నాన్న అని చెప్పే ఆ స్పృహ కూడా పోయింది చాలామందికి.